భూముల రిజిస్ట్రేషన్లో సులభతరం చేయడమే కాకుండా భూములకు సంబంధించిన అన్ని వివరాలను పకడ్బందీగా నమోదు చేయడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ ప్రారంభ కార్యక్రమాన్ని రుద్రంగి ఎంఆర్ఓ కార్యాలయంలో గురువారం రోజున ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అంగుళం భూమి ధరణి వెబ్సైట్లో నిక్షిప్తమై ఉంటుందని రుద్రంగి ఎంపీపీ గంగం స్వరూప మహేష్, జడ్పీటీసీ గట్ల మినయలు పేర్కొన్నారు. గురువారం రోజున మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ తఫజ్జుల్ హుస్సేన్తో కలిసి ధరణి వెబ్సైట్ను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ వినూత్నంగా ప్రవేశపెట్టిన పోర్టల్ సేవలతో రైతులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయని, నష్టాలు, అవినీతి, మోసాలకు తావివ్వకుండా ప్రభుత్వం ధరణి సేవలను ప్రారంభించిందని పేర్కొన్నారు. కార్యాలయంలో నుండే మీ సేవలో స్లాట్ బుకింగ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తహసీల్దార్తో పాటు ఎంపీపీ, జెడ్పీటీసీలు పేర్కొన్నారు. ధరణి పోర్టల్ సేవలతో రైతులకు అన్ని సేవలు ఏకకాలంలో పొందవచ్చునని సందర్భంగా సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి కేసీఆర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్తో పాటు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేదు మేడం, ఇంకా మనకు సైట్ లింక్ ఇవ్వలేదు.
లాగిన్ అన్నాడు సైడ్ దాని కూడా ఆయన
జస్ట్ ట్రైనింగ్ సైట్ ఇది. స్లాట్ బుకింగ్ సెకండ్ నుంచి ఇస్తారట. ఆ స్లాట్ బుకింగ్ స్టార్ట్ అయినాక మనం
స్లాట్ బుకింగ్ చేసుకుని
ట్రైనింగ్.
చేసుకోవడం.
కూర్చోండి, ముందర కూర్చోండి. రేపు ఒక్కో నిమిషం స్వీట్ తిని కారం తిని పోతాం. అట్లా
ఇది ట్రైనింగ్ సెంటర్ అన్న. అండ్ మనకు యాక్చువల్ ఇన్స్టిట్యూట్.
కేసీఆర్ గారి ఆదేశానుసారం మరి ఈరోజు ధరణి పోర్టల్ ప్రారంభించుకోవడం రుద్రంగి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ప్రారంభించుకొని మరి స్లాట్ 2 తారీఖు నాటి నుంచి బుక్ చేసుకొని స్లాట్ బుకింగ్ అయిన తర్వాత వెంటనే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మరి వెంటనే చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని మళ్ళా తహసీల్దార్ ఆఫీస్ గారికి వచ్చి మొటేషన్ చేసుకునే విధానం ఏదైతే ఉన్నదో.
రాష్ట్ర ప్రభుత్వం సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని ధరణి పోర్టల్ని రైతులకు అనుగుణంగా వారి భూములను ఎక్కడికో వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో మ్యూటేషన్ చేయించుకోవడం, ఇలాంటి ఇబ్బందులు పడుతూ చాలా సంవత్సరాలైనా కూడా మ్యూటేషన్ కాని పద్ధతి. అలాంటి క్రమంలో ఈ ధరణి పోర్టల్ని రైతులు ఉపయోగించుకొని వెంటనే మన ఎంఆర్ఓ ఆఫీస్లోనే అందరికీ కూడా వాళ్ళ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ భూములు ఎప్పటికప్పుడుగా తొందరగా రిజిస్ట్రేషన్ చేయించి మనకు ఇస్తారు.
మీకు లాగిన్ స్టార్ట్ అవుతుందండి. రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, మీరు చేసుకొని మాట్లాడవచ్చు. ఆన్లైన్ చేసిన తర్వాత మేము కూడా ఇక్కడ మీకు అన్ని సవలతులు చేసి మీకు ఆన్ చేసి మొత్తం రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. దీన్ని సహకరించిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదములు. మా స్టాఫ్ కూడా ధన్యవాదములు.